ఓం కాళీ కరాళి కపాలధారిణి అఘోరి పూజ అఘోరి అఘోరి సర్వం నాశనే నాశనే నాశనేశ. ఈ చేతబడి పూజ ద్వారాగా మన శత్రువుల సైతం ఎంతటి వారైనా సరే, ఎంత మొండి వారైనా సరే, మనకు చాలా రోజులుగా ఇబ్బంది పెట్టినట్లయితే, చాలా విధాలుగా ఇబ్బంది పెడుతున్నట్లయితే, మనకు ఇంట్లో సమస్యలున్నా కానీ, మన భార్య భర్తల సమస్యలైనా కానీ వారి ద్వారానే వస్తున్నదంటే వారి యొక్క ఫోటో పేర్లుంటే చాలు. వారి యొక్క ఫోటో పేర్ల ద్వారాగా ఈ చేతబడి విధానం ద్వారాగా వాళ్ళను సర్వం లేకుండా వాళ్ళకి మానసికంగా కానీ, యాక్సిడెంట్ రూపంలో కానీ, ఈ ఆరోగ్యపరంగా కానీ ఎలాంటి విధాలుగైనా వాళ్ళకు మనం నాశనం చేయవచ్చును. వాళ్ళు మనకు ఎంత ఇబ్బంది పెట్టారో వాళ్ళకు తిరిగి మనం అలాగే రెట్టింపుతో ఇబ్బంది పెట్టవచ్చును. వారి యొక్క ఫోటో పేర్లు ఉంటే చాలండి, ఐదు నుంచి ఏడు రోజుల్లోనే శాశ్వతంగా ఈ భూమి మీద లేకుండా చేస్తాను. అలాగే మీరు కనుక మా ఛానల్ని మొదటిసారిగా చేస్తూ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పై వచ్చే వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఓం నమః శివాయ.